విశాఖ భువనేశ్వర్ వందే భారత్ రైలును ఇచ్చాపురం రైల్వే స్టేషన్లో నిలవడంతో పరిసర ప్రాంతాల్లో పండుగ వాతావరణం నెలకొంది. ఈ వందే భారత్ రైలులో శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వరకు ఎంపీ రామ్మోహన్ నాయుడు ప్రయాణించారు. దీంతో ఇచ్చాపురంలో ఎంపీ రామ్మోహన్ నాయుడుకి రైల్వే అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ బెందాళం అశోక్తో పాటు టీడీపీ నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకమైన వందే భారత్ రైలు శ్రీకాకుళం ఎంపీ నియోజకవర్గ పరిధిలో మూడు రైల్వే స్టేషన్లలో ఆగడం ఆనందమని అన్నారు. ఢిల్లీలో రైల్వే మంత్రిని కలిసి శ్రీకాకుళం ఎంపీ పరిధిలోని రైల్వే సమస్యల పరిష్కారానికి విన్నవించగా ఒక్కొక్కటిగా పరిష్కారమవుతున్నాయని ఎంపీ రామ్మోహన్ అన్నారు. ఇచ్చాపురంలో రైలు ఓవర్ బ్రిడ్జ్, జాడపూడిలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ విస్తరణ త్వరలో జరుగుతుందని, రైల్వే పరమైన అభివృద్ధి పనులకు తాము కృషి చేస్తే అధికార పార్టీ వాళ్లు మాత్రం గొప్పలు చెప్పుకోవడం హాస్యాస్పదమన్నారు. శ్రీకాకుళం జిల్లాకు తాము చేసిన కృషికి సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నాయని, తమ వద్దకు వస్తే అన్ని ఆధారాలు చూపుతామని అన్నారు. ఇచ్చాపురం రైల్వే సమస్యలు పరిష్కారం అవుతున్న సందర్భంగా ఎంపీ రామ్మోహన్ నాయుడుకి, ప్రధాని నరేంద్ర మోదీకి ప్రజలు శుభాకాంక్షలు తెలియజేశారు.
కూడా చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికిప్పుడైతే నేను లిస్టు తీసుకొని రాలేదు, కానీ నేను వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాను. జెండాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఖాళీగా ఉన్నట్టున్నారు, ఎప్పుడు ప్రోగ్రాంలు ఉన్నా చక్కగా వస్తున్నారు. ఈరోజు ఏ స్టేషన్లో ఏవేవి జరుగుతున్నాయో కూడా నా దగ్గర లిస్ట్ ఉంది. వాళ్ళకు కూడా చెప్పమనంటే మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఆ రోజులు ఖాళీ పెట్టుకోమనండి డప్పులు కొట్టుకోవడానికి. ఇంకా ఇక్కడే చా సబ్వేలు కూడా రాబోతున్నాయి. ఇంకా ఇక్కడే కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి అక్కడ రూపాయి కూడా సంబంధం లేదు. కేంద్ర ప్రభుత్వం కేటాయించి ఇక్కడ అదనంగా ఆర్ఓ ఆర్ఓబి కూడా మన ఇచ్చాపురం ఏదైతే సంవత్సరాల నుంచి కూడా ఏదైతే ఒక సమస్య ఉందో రైల్ ఓవర్ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది. అది కూడా అతి త్వరలో ప్రారంభం కాబోతుంది. అలాగే మన కంచిలి కంచిలి స్టేషన్ దగ్గర కూడా అక్కడ కూడా ప్రత్యేకంగా ఇంకో ఆర్ఓబి కూడా అది కూడా శాంక్షన్ చేసి ముందుకు నడిపిస్తున్నాం. అలాగే జాడ్పూడి దగ్గర కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని ఎక్స్టెన్షన్ కోసం ఎంతో పాటుపడి అది బోర్డు వరకు పంపించాలనంటే మనమే ఒత్తిడి తీసుకొని వచ్చాం, మీ వరకు చేయండి అని చెప్పి డిఆర్ఎం గారికి, జిఎం గారికి, అప్పుడు ఎమ్మెల్యే అశోక్ గారు కూడా తీసుకొని వెళ్ళి స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులతో రిప్రజెంటేషన్ చేయించి ఎక్స్టెన్షన్ కార్యక్రమం కూడా చేయిస్తున్నాం. ఇలా ప్రతి స్టేషన్ కూడా ఇచ్చాపురం నుంచి నా పార్లమెంటు పరిధిలో పొందూరు మండలం దూసి స్టేషన్ వరకు ఉన్నాయి. ప్రతి స్టేషన్లో టాయిలెట్స్ దగ్గర నుంచి ట్రైన్ స్టాప్స్ వరకు ఏదేది అవసరం ఉందో అన్ని గట్టి పట్టుబట్టి మరీ పోరాటం చేస్తున్నాం. అందుకనే పది సంవత్సరాల్లో ఎప్పుడూ లేనటువంటి పురోగతి రైల్వేస్లో మన శ్రీకాకుళం జిల్లాలో మనం అందరం కూడా సాధించి తీరుకున్నాం. కాబట్టి ప్రజలందరికీ కూడా ధైర్యం ఇస్తున్నాం, నమ్మకం ఇస్తున్నాం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మన నరేంద్ర మోదీ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద పెట్టున్నారు కాబట్టి భవిష్యత్తు కాలంలో రైల్వేస్కి సంబంధించి మరిన్ని అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేసి తీరుతామన్నది ఇచ్చాపురం ప్రజలకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళ ఎల్లప్పుడూ కూడా మాకు ఆశీర్వదించాలని, వాళ్ళ తాలూకా ప్రేమ అభిమానం ఎప్పుడు కూడా మా మీద ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరొకసారి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఇచ్చాపురంలో Vande Bharath Train ఆగడం అని అంటే చిన్న విషయం కాదు. అటువంటిది మన జిల్లాలో మూడు స్టేషన్లు మనం ఆపుకొని ఈరోజు మంచి సర్వీస్ని మన ప్రాంతానికి మనం తీసుకొని వచ్చాం.